హలో అండి, ఈరోజు వచ్చేసి నేను మీకు tissue sarees and floral design sarees అయితే చూపిస్తాను. నిజంగా ఇది మా ఇంటి దగ్గర ఉన్న షాపేనండి. అక్క తీసుకోండి వీడియో ఒకసారి చూపియండి అని చెప్తే తీసానమాట. ఇక్కడ కనిపిస్తున్న శారీ అయితే టిష్యూ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ అనేది లాస్ట్లో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా దీంతో పాటు కొన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపించే శారీస్ వచ్చేసి కాస్ట్ 900 రూపీస్ అంట. చాలా బాగున్నాయి. నేమ్స్ అయితే నాకు తెలియదు, పక్కన అక్క అయితే చెప్తుంది కానీ ట్రాఫిక్ సౌండ్కి వాయిస్ ఓవర్ కట్ చేశాను అనమాట. ఇంక ఇది మీకు చూపించాను కదా టిష్యూ శారీస్ అని. చాలా చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ టిష్యూ శారీ కాస్ట్ మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారంట దసరాకి, చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న బ్లౌజ్ చూసారా, బ్లాక్ కలర్ది, జస్ట్ 150 రూపీస్ అని చెప్పింది అక్క నాతో. మీటర్ ఉందంట, 150 రూపీస్ అంట మీటర్ వచ్చేసి. ఫుల్ బ్లౌజు మనకి 3/4 హ్యాండ్స్ అవుతుంది అని చెప్పింది అనమాట. చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ అయితే లేవంట, తెప్పిస్తానని చెప్పారనమాట. గోల్డ్ అండ్ గోల్డ్ వస్తుందని చెప్పారు. ఈ బ్లాక్ కలర్ అయితే చాలా మెత్తగా బాగుందండి. ఇంకా దీంట్లో మల్టీ కలర్స్ అయితే లేవు, గోల్డ్ ఒకటి వస్తుంది, తెప్పిస్తానని చెప్పారనమాట. 150 రూపీస్ అంట మీటర్ అయితే ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇందాక ఫస్ట్ చూపించాను కదా 900 శారీస్లోది, ఇది కూడా అనమాట సేమ్. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ అని చెప్పింది అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా అయితే మనకి చమ్కీ మాదిరి అయితే ఇచ్చాడు. గిట్టర్ టైప్లో వస్తుందన్నమాట డాట్స్ వచ్చేసి. అది కూడా మీకు రేట్ తెలిస్తే కామెంట్ చేయండి. నన్ను ఎవరైనా అడిగితే నేను కామెంట్ సెక్షన్లో తెలియజేస్తాను అనమాట. చాలా బాగున్నాయి ఈ ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ అనేది, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయండి. నాకు తెలిసి కొంచెం లావున్న వాళ్ళు శారీస్ కట్టుకోవడం వల్ల కొంచెం చిన్నగా కనిపిస్తారని నా ఒపీనియన్. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ అనమాట, చమ్కీ వర్క్తో వచ్చేసింది. అంటే ఈ గిట్టర్ వర్క్ అంటారు కదా, గిట్టర్ వర్క్తో వచ్చిందనమాట. ఇది కూడా సేమ్ అటాచ్డ్ డిజైన్ అనమాట. చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు చెప్తే కామెంట్ సెక్షన్లో నేను రేట్ అనేది చెప్తాను. మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కూడా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను మీకు షేర్ చేస్తాను అనమాట. చూడండి, ఇది కూడా సేమ్ డిజైన్సే, కలర్ కాంబినేషన్స్ అన్ని డిజైన్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అండ్ బ్లాక్, గ్రీను, మనకు కావాల్సిన మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను అన్నీ అయితే తీయలేదన్నమాట. ఫస్ట్ టైం ఈ శారీస్ వీడియో అయితే నేను తీస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా చాలా మెత్తగా ఉందన్నమాట. సేమ్ డిజైన్ ఫ్లోరల్ ప్రింట్లో మనకు వచ్చేసి 7 ఉన్నాయన్నమాట, మల్టీ కలర్స్గా ఉన్నాయన్నమాట. చాలా చాలా ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. అలా అని చూస్తున్నాను అన్ని శారీస్, కానీ ఏదో ఒకటైతే తీసుకోమని చెప్పింది, చూద్దామని చెప్పాను. నేను ఎక్కువ డ్రెస్సెస్ యూజ్ చేస్తాను, కానీ శారీస్ ఎప్పుడన్నా ఫంక్షన్ వేర్, పార్టీ వేర్కి అయితే యూజ్ అవుతాయి కదా.
ఇది వచ్చేసి ఇంకా మనకి పట్టు శారీ టైప్ అన్నారనమాట. పట్టు అంటే పట్టు కాదు, మనకి హాఫ్ పట్టు క్లాత్ వస్తుంది చూడు అలా అండి. నిజంగా ఈ క్లాత్ కూడా మనకు వచ్చేసి కాటన్ అండ్ హాఫ్ పట్టు మిక్సింగ్గా ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కలరు మెహందీ కలర్ టైప్ వస్తుంది అనమాట. మెహందీ కలర్ టైపు చాలా బాగున్నాయండి. దాంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ కూడా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు మనకి దసరా offers వస్తున్నాయి కదా, వీళ్ళైతే చాలా offers అయితే పెట్టారనమాట. దసరా కదా ఇంక ఇప్పుడు మనకి త్వరలో, అందుకని చెప్పి మంచి మంచి offers అయితే రిలీజ్ చేశారనమాట. అలాగే ఇప్పుడు సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఎంత డిస్కౌంట్స్ ఎంత offers ఉన్నాయో అట్లనే ఇస్తున్నారంట ఈ అక్క నాకు చెప్పిందనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ శారీ అయితే నేను పర్చేస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. నేను తీసుకోవాలనుకున్నాను. ఈ శారీ చాలా బాగుందండి. ఇంకా నేను తీసుకోవాలని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. తెలియదు ఇంకా కలర్స్ దీంట్లో ఏవి తీసుకోవాలనేది ఆలోచిస్తున్నాను. మీకు ఇప్పుడు దీంట్లో కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగో అక్క తీస్తున్నారనమాట కలర్స్ అనేది. చూడండి, దీంట్లో మనకి కలర్స్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి. వన్ బై వన్ చూపించేస్తాం చూడండి. చాలా చాలా బాగున్నాయండి. టిష్యూ శారీస్ చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పైన, అదిగో ఆ కలర్ కూడా సేమ్ టిష్యూ శారీస్ అని చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. టిష్యూ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగో ఇక్కడ నేను చూపించాను కదా, ఈ 5 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. బ్లాక్ ప్రజెంట్ వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్పారు. నచ్చితే లైక్ చేయండి.